ఓకే, ఓపెన్ ఉన్న సైడ్ ఏమో మనము లోపలికి వచ్చేలాగా చూసుకోవాలి. క్లోజ్ అంటే ఇలాగా ఉన్న దగ్గరేమో బయటకు ఉండేలా చూసుకోవాలి.
అవును, అది బయటకు ఉండేలా చూసుకోవాలి. ఇటువైపు ఓపెన్, దీన్ని ఇది క్లోజ్ చేస్తుంది కదా, దానికి అది క్లోజ్ సరిపోతుంది. ఇది ఆల్రెడీ మనము క్లోజ్ చేసి పెట్టుకోవాలి.
ఓకే, ఒక ఫ్యూ సెకండ్స్ అలా గట్టిగా పట్టుకుంటే స్టిక్ అవుతుంది.
పట్టుకుంటే స్టిక్ అయిపోతుంది. మళ్ళీ ఇక్కడ ఈ ఎడ్జెస్కి కూడా గమ్ అప్లై చేసేయాలి. ఇది ఆరిన తర్వాత అప్లై చేయాలి. సో అలా గమ్ అప్లై చేసిన తర్వాత నోట్బుక్ని క్లోజ్ చేయాలి. సో ఇలా ఇది షీలా నోట్బుక్ మోడల్ ఆల్రెడీ చేసి తీసుకొచ్చినవి కూడా ఉన్నాయి.
ఓకే,
దీనిపైన ఆల్రెడీ మనం డెకరేషన్ ఏం చేసేది అవసరం లేదు, ఆల్రెడీ ఉంది కదా ఇది, అదే చాలా బాగుంది.
ఆల్రెడీ డిజైన్.
సో మనకి ప్లెయిన్ ఒకటి చేసి తీసుకొచ్చాను, దానిపైన డెకరేషన్ కూడా చూపిస్తాను.
ఓకే అండి.
సో షీలా, ఇది నేను పెద్దగా చేసి తీసుకొచ్చాను.
ఓకే
ఒక నోట్బుక్ ఎఫెక్ట్ ఇవ్వడం కోసం ఇక్కడ హ్యాండ్మేడ్ షీట్ అనేది లైన్స్ తీసుకున్నాను.
ఓకే, మనకి పేపర్స్ ఉన్న అలా కనిపిస్తుంది.
పేజెస్ ఉన్నట్టుగా కనిపిస్తుంది మనకి. సో అందుకని నేను లైన్స్ తీసుకున్నాను. ఇది హ్యాండ్మేడ్ పేపర్ నేను బయట కొనుక్కొచ్చి చేశాను, వెడ్డింగ్ కార్డ్ కాదు.
ఓకే.
సో దీన్ని ప్లెయిన్గా ఉంచేసాను, మీకు డెకరేషన్ ఇది చూపిద్దామని
ఓకే అండి, బాగుంది. కొంచెం పెద్ద సైజ్ చేసాము.
పెద్ద సైజ్ చేశాను.
ఓకే, దీని మీద డిజైన్ ఏంటి?
డిజైన్ కూడా చాలా సింపుల్ షీలా. నేను దాని లోపల వెడ్డింగ్ కార్డ్ లోపల వచ్చే ప్రింటెడ్ పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్ని కట్ చేసి రిబ్బన్స్ లాగా నేను లేస్ బో తయారు చేయబోతున్నాను.
అవునా? ఓకే.
సో ముందుగా లేసెస్లో కట్ చేసుకోవాలి పేపర్ని, అన్నీ ఒకే లెంత్లో కట్ చేసుకోవాలి.
ఎన్ని కావాల్సి ఉంటుంది?
మన ఇష్టం అది, మనం బో ఎంత థిక్గా చేయాలనుకుంటున్నామో దాన్ని బట్టి కట్ చేసుకోవాలి.
అలా ఫోల్డ్ చేయాలా?
అవును షీలా, ఇలా ఫోల్డ్ చేసి
సో చూస్తున్నారు కదా, ఇలా పేపర్స్ని స్ట్రిప్స్ లాగా కట్ చేసుకుని ఇలా బో లాగా తయారు చేసుకోవాలండి. ఇలా కొన్ని తయారు చేసిన తర్వాత కొంచెం మనకి ఎక్కువగా బంచిగా కావాలి ఫ్లవర్ అనుకుంటే, ముద్దగా కావాలి అనుకుంటే కొన్ని ఎక్కువ యూజ్ అవుతాయి.
ఇవన్నీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, స్టిక్ చేద్దాం బౌ షేప్లో. ఇక్కడ కార్నర్లో బౌ తీసుకుంటున్నాను నేను. ఇక్కడ కొంచెం గమ్ అప్లై చేసి స్టెప్ వైజ్ స్టిక్ చేసుకోవాలి.
ఓకే ఓకే, మనం తీసుకున్నవన్నీ కూడా సేమ్ సైజ్ కదా, సైజులో ఏం తేడా లేదు.
సేమ్ సైజ్, తేడా లేదు. గమ్ కొంచెం ఆరితే వెంటనే స్టిక్ అయిపోతుంది షీలా అలా పెట్టగానే. సో మనకి ఇప్పుడు టైం లేదు కాబట్టి నేను వెంట వెంటనే స్టిక్ చేసేస్తున్నాను. లాస్ట్లీ మనం లేస్ టైప్లో తీసుకుందాము. అలాగే కట్ చేసి కొంచెం బెండ్ చేసుకుంటే రిబ్బన్ లాగా అయిపోతుంది.
రిబ్బన్ లాగా
ఓకే షీలా, అక్కడ ఏదైనా బీడ్స్ కానీ గ్లూ కానీ కూడా పెట్టుకోవచ్చు సెంటర్లో.
సెంటర్లో.
సో మనం రిబ్బన్తో డెకరేట్ చేసిన విధంగానే ఉంది.
ఓకే, రైట్, బాగుందండి, చాలా బాగుంది. అదే మనం ఇలాంటి ఇది చూడంగానే సడన్గా ఏదైనా బుక్ అనుకుంటారు, లేదంటే డైరీ అనుకుంటారు. కాకపోతే ఇది గిఫ్ట్ బాక్స్ అని ఎవరికి అర్థం కాదు.
అవును,
సైడ్ ఇలా చూస్తే కూడా మనకి లైన్స్ లైన్స్ అన్ని చూస్తే మనకు నోట్బుక్ లాగా కనిపిస్తుంది.
నోట్బుక్ ఎఫెక్ట్ వస్తుంది.
ఓకే ఇందిరా ప్రియదర్శిని గారు, మంచి ఐటమ్ని అంటే యూస్ఫుల్ ఐటమ్ని మా సఖుల కోసం చూపించారు. Thank you.
Thank you so much Sheela. మీకు ఇంకా ETV2 Sakhi team అందరికీ కూడా నా thanks.